ఇక నుంచి భారతదేశంలో ఎక్కడ రోడ్డు ప్రమాదం జరిగినా తక్షణ సహాయం కింద కేంద్ర ప్రభుత్వం 1.5 లక్షలు అయితే విడుదల చేయబోతుంది. ఎక్కడైతే రోడ్డు ప్రమాదం జరుగుతుందో ఆ ప్రమాద బాధితులకి వెంటనే ఆసుపత్రిలో చేర్పించి, అక్కడ ఒకవేళ సదుపాయాలు లేకపోతే అదే ఆసుపత్రి అన్ని సౌకర్యాలు కల్పించి వేరే ఆసుపత్రికి, సౌకర్యాలు ఉన్నటువంటి ఆసుపత్రికి తరలించి అక్కడ వైద్యం అందించాలి. అలా వైద్యం అందించినటువంటి ఆసుపత్రులు ఏవైతే ఉంటాయో అవి వారం రోజుల్లోపు దానికి సంబంధించినటువంటి బిల్లులన్నీ కూడా పోర్టల్లో పొందుపరిస్తే వెంటనే కేంద్ర ప్రభుత్వం ఆ యొక్క దీన్ని పరిశీలించి నిధులైతే విడుదల చేస్తుంది. అలాగే ఈ సదుపాయాలు లేనటువంటి ఆసుపత్రి ఏదైతే ఉందో ఆ ఆసుపత్రి అంబులెన్స్ సేవలు, ఇంకేదైనా సేవలు తక్షణ చర్య కింద, ప్రథమ చికిత్స కింద ఎటువంటి సేవలు చేసినా అది కూడా పోర్టల్లో పొందుపరచవచ్చు. దానికి కూడా మినిమం ఎంత అని ఉంటాయి, 10,000 15,000 అని ఇస్తారు. అలాగే మిగతా మెయిన్ చికిత్స అంటే డబ్బులు లేక ప్రాణాలు కోల్పోకూడదనే ఉద్దేశంతో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం PM Rahat అనే ఒక కొత్త పథకాన్ని ప్రవేశపెట్టింది. నరేంద్ర మోదీ గారు ఈ రోజే దాన్ని ఓపెన్ చేశారు. ఎందుకంటే ఇంతకుముందు సుప్రీంకోర్టు అన్నది గోల్డెన్ అవర్లో ప్రాణాలు కోల్పోకుండా కేంద్ర ప్రభుత్వం ఏదైనా సరే జాగ్రత్తలు తీసుకోవాలి లేదా ఆదేశాలు ఇవ్వాలని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఇప్పుడు నరేంద్ర మోదీ ప్రభుత్వం ఇన్ని రోజులు ఆలోచించి ఇప్పుడేమొచ్చేసి PM Rahat అనే పథకాన్ని ప్రవేశపెట్టారు. ఈ 3 నెలలుగా తర్జన భర్జనలు చేసి దాంట్లో ఉన్న లోపాలు అన్నీ సరిచూసిన తర్వాత దీని కింద 1.5 లక్షలు అయితే విడుదల చేస్తున్నారు. నిజంగా ఇది ఒక అద్భుతమైనటువంటి పథకం. అంటే రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు మనం భయపడిపోతాం, దీనికి 1.5 లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు. ఇప్పుడు 1.5 లక్షలు విడుదల చేస్తే ఒక 3 లక్షలు అవ్వాల్సిన దగ్గర 1.5 లక్షలు బాధితులు పెట్టుకోవడానికి పెద్ద ఇదే ఉండదు. లేదనుకుంటే ఇన్సూరెన్స్ ఉంటే ఇన్సూరెన్స్ అయినా పెట్టుకుంటారు. మొదట అయితే ప్రాణం కాపాడాలి కదా. ఆ 1.5 లక్షలు కోసమైనా సరే ప్రైవేట్ ఆసుపత్రులు ఆశపడైనా సరే వైద్యం చేస్తాయి, ఎవరిని కూడా ఆశించకుండా, ఎవరి కోసం ఎదురు చూడకుండా. సో ఇది ఒక అద్భుతమైనటువంటి పథకం, దీన్ని మనం వినియోగించుకోవాలి. ఎవరైనా సరే దీనికి సహకరించకపోయినా సరే మనకు కావలసినటువంటి విధంగా కంప్లైంట్ చేయొచ్చు. అయితే ఎవరికి ఫిర్యాదు చేయాలి ఏంటనే విషయాలు అయితే ఇంకా పొందుపరచలేదు. ఈ రోజే దీన్ని ప్రారంభించడం జరిగింది కాబట్టి దీని గురించి ఇంకా వివరాలు త్వరలో వస్తాయి, పూర్తి వివరాలు.